రాలేదు? పట్టపగలు పరధ్యానంలో వచ్చావా లేక పని గట్టుకుని వచ్చావా?
అసురా, అందకాసురా, ముందు ఎన్కౌంటర్ అజయ్ ఏంటో తెలుసుకొని మాట్లాడు. రాముడిలా ధర్మం చేస్తా, కృష్ణుడిలా మాయ చేస్తా, ఆ శివుడిలా నాట్యం చేస్తా, జీసస్లా శాంతి సందేశాన్ని పాటిస్తా, ఆ అల్లాలా దీవిస్తా. ఫైనల్గా ఆ బ్రహ్మ రాసిన రాతను మార్చి నా రాతను నేను రాసుకుని నట విశ్వరూపాన్ని ఎన్కౌంటర్ అజయ్ని. నీ దగ్గరికి రావాలంటే పని పెట్టుకొనే రావాలా? ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే వాడి డెత్ కన్ఫర్మ్ అయినట్టే. ఇప్పుడిప్పుడే నువ్వు చేస్తున్న అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వాటి సంగతి చూద్దామని నేను వచ్చాను.
నేనా అరాచకాల? ఎంత మాట ఎంత మాట! అసలు అరాచకాలు అనే మాట నా లైఫ్లో వినలేదు ఇన్స్పెక్టర్. మీరు నా గురించి పొరపాటుగా వినుంటారు.
సరే, నేను పొరపాటుగానే విన్నా, కానీ నా దగ్గరికి వచ్చిన కంప్లైంట్స్ పొరపాటు కాదు కదా సురా.
కంప్లైంటా నా మీద? ఎవరు, ఏ విషయం మీద?
పేద ప్రజల ఇల్లు కాల్చి బూడిద చేశారు కదా, ఆ విషయం మీద మాట్లాడుతున్నాను అసురా.
పేదల గుడిసెలు అవి ఎలా ఉంటాయో కూడా నేను ఇంతవరకు చూడలేదు ఇన్స్పెక్టర్. నాగేంద్ర, నువ్వేమైనా చూసావా?
నేనెప్పుడు చూడలేదన్నా.
ఆపండి మీ నాటకాలు, నటించింది చాలు, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నటిస్తున్నారా?
ఓకే ఓకే ఓకే, పాయింట్కి వద్దాం. ఒకప్పుడు మా నాన్న నీతో మాట్లాడాడు, నువ్వు ఒప్పుకోలేదు. సరే, ఆయన పెద్దవాడు, మనం యూత్, ఒక డీల్ కుదుర్చుకుందాం. నా కేసులన్నీ మాఫీ చేయడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా బిజినెస్లో నీకు వాటా ఇస్తాను. ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా?
నెవర్.
నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు ఇన్స్పెక్టర్. అయినా నా పనులు జరిగిపోతూనే ఉంటాయి, నువ్వు ఆపలేవు. ఎందుకంటే రాజకీయాల కంచుకోట మీద నిర్మించింది ఈ నా సామ్రాజ్యం.
నేరం చేసిన వాడికి ఏ పార్టీ అండదండలున్నా, ఏ నాయకుడి నీడ ఉన్నా ఈడ్చుకెళ్ళి జైల్లో పెడతాడు ఈ ఎన్కౌంటర్ అజయ్.
చాలా పొగరుగా మాట్లాడుతున్నావు ఇన్స్పెక్టర్. ఈ రాష్ట్ర మంత్రుల అన్నదండలు నాకున్నాయి, అది మర్చిపోతున్నావు.
మంత్రైనా మంత్రైనా వాడమ్మ మొగుడైనా చట్టం ముందు అందరూ ఒక్కటే. ఇక ఈ అజయ్ అటేంటో చూపిస్తా. పోలీసు వేటకు సిద్ధమవు, జాగ్రత్త. ఇక నీ ఆటలు ఈ సమాజంలో జరగనివ్వను. ఇక ఎన్కౌంటర్ అజయ్ ఏమిటో నీకు రుచి చూపిస్తా, వస్తా, జాగ్రత్త. ఎన్కౌంటర్ అజయ్.
నా ముందు ఎంతో మంది ఆఫీసర్లు మట్టిలో కలిసిపోయారా. అదే గతి వీడికి పట్టబోతుంది. Wait and see.